విహారీ, లక్ష్మి, సహస్ర కలిసి కారులో వెళ్తూ ఉండగా సహస్ర కావాలని లక్ష్మిని ఇరిటేట్ చేయడం కోసం, లక్ష్మి ఇంతకు నువ్వు మా ఇంటికి రాకముందు ఎక్కడ ఉండేదానివి అని అడిగేసరికి లక్ష్మి అది అమ్మా అంటూ తడబడుతూ ఉంటుంది. విహారీ కూడా ఏం మాట్లాడకుండా లక్ష్మి తడబాటుని గమనిస్తూ ఉంటాడు. చెప్పు లక్ష్మి, ఏం సమాధానం చెప్పవేంటి అని అడుగుతూ ఉండగా ఇక మరోవైపు సహస్ర పంపించిన లేడీ డిటెక్టివ్ లక్ష్మి సొంత ఊరైన రాజమండ్రి దగ్గరలో ఉన్న ఊరికి వెళ్తుంది. అలాగే లక్ష్మి ఇంటికి కూడా వెళ్తుంది. అక్కడ లక్ష్మి వాళ్ళ అమ్మ గౌరీని కలిసి తనతో మాటలు కలిపి ఏదో పని మీద వచ్చినట్లుగా యాక్ట్ చేసి లక్ష్మి ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకుంటూ ఉంటుంది. మాటల్లో పెట్టి ఇక గౌరీతో ఒకసారి మీ మొబైల్ ఇస్తారా, అందులో లక్ష్మి ఫోటో కూడా నేను చూడాలి అని అంటూ ఏదో మాటల్లో పెట్టి మొత్తానికి ఫోన్ కూడా కలెక్ట్ తీసుకుంటుంది. గౌరీ ఆమె గురించి తెలియక ఫోన్ ఇస్తుంది. ఇక ఆ ఫోన్లో చెక్ చేస్తూ ఉండగా లక్ష్మి ఫోటో కూడా దొరుకుతుంది. అంటే తను వచ్చిన పని ఇదే అని అనుకుంటూ ఆ ఫోటోని చూసి లక్ష్మి అని కన్ఫర్మ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గౌరీకి లక్ష్మి విహారీల పెళ్లి నాటి ఫోటో ఉంటుంది. మరోవైపు సహస్ర ట్రావెల్ చేస్తూ పదే పదే అడుగుతూ ఉంటుంది, చెప్పు లక్ష్మి, ఇంతకు ముందు నువ్వు ఎక్కడ ఉండేదానివి అని అడుగుతున్నా కదా, సమాధానం చెప్పవేంటి అని అంటూ ఉండగా ఇక మరోవైపు గౌరీ దగ్గర నుండి ఫోన్ తీసుకొని అందులో ఉన్న లక్ష్మి ఫోటోని చూస్తూ ఉంటుంది లేడీ డిటెక్టివ్. తను వచ్చిన పని అయినందుకు సంతోషిస్తూ ఉండగా అనుకోకుండా గోడ మీద ఉన్న లక్ష్మీ విహారీల పెళ్లి ఫోటోను చూసి షాక్ అయిపోతుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా ఉన్న వాళ్ళ ఫోటోను చూసి లేడీ డిటెక్టివ్ షాక్ అయిపోతుంది. వెంటనే తన మొబైల్లో ఆ ఫోటోని ఫోటో తీసుకుంటుంది. ఈ ఫోటోని వెంటనే సహస్రకు పంపించాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు గౌరీకి అనుమానం రాకుండా లేడీ డిటెక్టివ్ తన పని తను చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు సహస్ర లక్ష్మిని పదే పదే అడుగుతూ ఉంటుంది, నీకంటూ ఎవరైనా ఉన్నారా? లేరని ఎప్పుడూ చెప్తూ ఉంటావు, అలాంటిది నువ్వు ఒక అనాథవా? అయితే ఎక్కడో ఒక్కడ ఉండాలి కదా, ఎక్కడ ఉండేదానివి, అడ్రస్ ఏంటి అని సహస్ర పదే పదే అడుగుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న విహారీ లక్ష్మి ఇబ్బందిని అర్థం చేసుకుని ఇప్పుడు అవన్నీ ఎందుకులే సహస్ర అని అంటూ ఉండగా, లేదు బావా నన్ను అడగనివ్వు, అయినా నేను లక్ష్మిని అడుగుతుంటే నీకేంటి బాధ అని అంటూ లక్ష్మిని పదే పదే సమాధానం రాబట్టడం కోసం అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటుంది. మరోవైపు లేడీ డిటెక్టివ్ ఆ ఫోటోని సహస్రకి సెండ్ చేస్తుంది. సహస్ర ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ లేడీ డిటెక్టివ్ ఫోన్ చేస్తూ ఉంటుంది. సహస్ర ఫోన్ చూసుకుంటూ ఉంటుంది.